జై sriram. మొన్న శ్రీరామనవమి జరిగిన తర్వాత మా ఊళ్ళో ఉన్నటువంటి రామ మందిరంలో, శ్రీరామ మందిరంలో మేము మా సీతమ్మవారికి సారె అనేది సమర్పించామండి. ఈ కార్యక్రమం ఎంత అద్భుతంగా జరిగిందంటే అంత అద్భుతంగా జరిగింది. భక్తులు కూడా చాలా అంటే చాలామంది పాల్గొన్నారండి. మేళ తాళాలతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సారిలో మేము అమ్మవారికి, అయ్యవారికి నూతన వస్త్రములు సమర్పించాము. అలాగే రకరకాల పండ్లు కూడా నివేదించామండి. అలాగే చనివిడి సమర్పించాము. వడికట్టు బియ్యం కూడా కట్టామండి. ఎంత అద్భుతంగా జరిగిందంటే అంత అద్భుతంగా జరిగింది. ఇవన్నీ కూడా అమ్మవారికి, అయ్యవారికి సమర్పించిన తర్వాత పంతులు గారు ఆ గుళ్ళో ఉన్నటువంటి రాముల వారికి, సీతమ్మ వారికి నూతన వస్త్రములు అనేది వేయడం జరిగిందండి. ఆ తర్వాత వడికట్టు బియ్యం కూడా మేము అందరము కూడా కలిసి ఆ వడికట్టు బియ్యాన్ని కొంచెం కొంచెం బియ్యము ఒక తుండుగుడ్డలో వేసి ప్రతి ఒక్కళ్ళతోని వేయించి అదంతా కూడా వడికట్టు బియ్యం కింద కట్టి అమ్మవారికి సమర్పించామండి. మనం కూడా అంతే కదా, ఎవరైనా పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయికి వడికట్టు బియ్యం ఎలాగా కట్టి పంపిస్తాం మనం, అదేవిధంగా ఆ అమ్మవారు మన పుట్టింటికి నుంచి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఎలా చేస్తామో అలాగే చేసి పంపించామండి. ఎంత అద్భుతంగా జరిగిందంటే అంత అద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం. ఆ తర్వాత మేము అమ్మవారికి, అయ్యవారికి కూడా 21 దీపాలతో హారతులు అనేది కూడా అందించామండి. ఎంత బాగా ఉన్నదంటే అంత బాగా జరిగింది ఈ కార్యక్రమం కూడా. తీసుకొచ్చిన ప్రతీది కూడా అమ్మవారికి, అయ్యవారికి చూపించి నివేదన చేసిన తర్వాత అందరము కూడా అది ప్రసాదం కింద మేమందరము తీసుకున్నాము. వచ్చిన వాళ్ళందరికీ కూడా అది ప్రసాదం కింద సమర్పించామండి. ఈ కార్యక్రమం చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదంటే సరిపోలేదు. ఈ విషయాలన్నీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ర్యాంక్ చేయండి. Thank you all.